తెలుగు బుల్లితెర ప్రేక్షకులను ఎంతగానో అలరించే టీవీ షోలలో బిగ్ బాస్ రియాలిటీ షో ఒకటి. ఇప్పటికే 7 సీజన్లను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంది ఈ సెలబ్రిటీ గేమ్ షో. త్వరలో ఎనిమిదో సీజన్ కూడా ప్రారంభం కానుంది. ఇందుకోసం బిగ్ బాస్ టీమ్ కంటెస్టెంట్ల వేట మొదలుపెట్టిందని సమాచారం. గత ఏడాది కాలంగా నెట్టింట trending అవుతూ ఉన్న వారిని హౌస్లోకి తీసుకువచ్చేందుకు ఇప్పటికే చర్చలు జరుపుతోందట. గత సీజన్లో మాదిరిగా కాకుండా ఈసారి స్ట్రాంగ్ కంటెస్టెంట్లను బరిలోకి దింపుతున్నట్లు నెట్టింట టాక్ నడుస్తుంది. అలాగే కొందరి పేర్లు బలంగా వినిపిస్తున్నాయి. ఇక ఈ క్రమంలోనే బిగ్ బాస్ సీజన్లోకి బ్రహ్మముడి సీరియల్ నటి కావ్య రాబోతుందని ప్రచారం జరుగుతుంది. బ్రహ్మముడి సీరియల్ గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. బుల్లితెరపై టాప్ రేటింగ్తో దూసుకుపోతున్న టీవీ సీరియల్స్లో ఇది కూడా ఒకటి. ముఖ్యంగా ఇందులో కావ్య, రాజ్ జోడీకి ఆడియన్స్ను బాగా ఆకట్టుకుంటుంది. ఇక నటి కావ్య విషయానికి వస్తే ఆమె అసలు పేరు దీపికా రంగరాజ్. ఆమె కన్నడ నటి. ముందుగా చిత్రం పేసుతాడి అనే తమిళ సీరియల్లో నటించిన ఆమె అది ముగిసే సమయానికి బ్రహ్మముడి సీరియల్లో అవకాశం దక్కించుకుంది. ఈ సీరియల్తో దీపికకు ఫ్యాన్ ఫాలోయింగ్ అమాంతం పెరిగింది. అచ్చమైన తెలుగింటి ఆడపడుచులా కనిపించే దీపిక చేసే అల్లరి, కామెడీ టైమింగ్ అంతా ఇంతా కాదు. తాజాగా ఓ షోలో పాల్గొన్న దీపిక బిగ్ బాస్ గురించి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసింది. ఈ షోలో పాల్గొన్న దీపికతో శ్రీముఖి నన్ను మరో 3 నెలల పాటు షోకి రానివ్వం అని అంది. దీంతో వెంటనే దీపిక ఏంటి నన్ను బిగ్ బాస్కి పంపుతారా అంటూ రిప్లై ఇచ్చింది. దీంతో దీపిక నిజంగానే బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోతుందనే వార్త నెట్టింట హల్చల్ చేస్తుంది. ఒకవేళ కావ్య వస్తే మాత్రం బిగ్ బాస్లో అల్లరి మామూలుగా ఉండదు అంటూ కామెంట్లు వినిపిస్తున్నాయి. తెలుగు బుల్లితెర ప్రేక్షకులను ఎంతగానో అలరించే టీవీ షోలలో బిగ్ బాస్ రియాలిటీ షో ఒకటి. ఇప్పటికే 7 సీజన్లను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంది ఈ సెలబ్రిటీ గేమ్ షో. త్వరలో ఎనిమిదో సీజన్ కూడా ప్రారంభం కానుంది. ఇందుకోసం బిగ్ బాస్ టీమ్ కంటెస్టెంట్ల వేట మొదలుపెట్టిందని సమాచారం. గత ఏడాది కాలంగా నెట్టింట trending అవుతూ ఉన్న వారిని హౌస్లోకి తీసుకువచ్చేందుకు ఇప్పటికే చర్చలు జరుపుతోందట. గత సీజన్లో మాదిరిగా కాకుండా ఈసారి స్ట్రాంగ్ కంటెస్టెంట్లను బరిలోకి దింపుతున్నట్లు నెట్టింట టాక్ నడుస్తుంది. అలాగే కొందరి పేర్లు బలంగా వినిపిస్తున్నాయి. ఇక ఈ క్రమంలోనే బిగ్ బాస్ సీజన్లోకి బ్రహ్మముడి సీరియల్ నటి కావ్య రాబోతుందని ప్రచారం జరుగుతుంది. బ్రహ్మముడి సీరియల్ గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. బుల్లితెరపై టాప్ రేటింగ్తో దూసుకుపోతున్న టీవీ సీరియల్స్లో ఇది కూడా ఒకటి. ముఖ్యంగా ఇందులో కావ్య, రాజ్ జోడీకి ఆడియన్స్ను బాగా ఆకట్టుకుంటుంది. ఇక నటి కావ్య విషయానికి వస్తే ఆమె అసలు పేరు దీపికా రంగరాజ్. ఆమె కన్నడ నటి. ముందుగా చిత్రం పేసుతాడి అనే తమిళ సీరియల్లో నటించిన ఆమె అది ముగిసే సమయానికి బ్రహ్మముడి సీరియల్లో అవకాశం దక్కించుకుంది. ఈ సీరియల్తో దీపికకు ఫ్యాన్ ఫాలోయింగ్ అమాంతం పెరిగింది. అచ్చమైన తెలుగింటి ఆడపడుచులా కనిపించే దీపిక చేసే అల్లరి, కామెడీ టైమింగ్ అంతా ఇంతా కాదు. తాజాగా ఓ షోలో పాల్గొన్న దీపిక బిగ్ బాస్ గురించి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసింది. ఈ షోలో పాల్గొన్న దీపికతో శ్రీముఖి నన్ను మరో 3 నెలల పాటు షోకి రానివ్వం అని అంది. దీంతో వెంటనే దీపిక ఏంటి నన్ను బిగ్ బాస్కి పంపుతారా? అంటూ రిప్లై ఇచ్చింది. దీంతో దీపిక నిజంగానే బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోతుందనే వార్త నెట్టింట హల్చల్ చేస్తుంది. ఒకవేళ కావ్య వస్తే మాత్రం బిగ్ బాస్లో అల్లరి మామూలుగా ఉండదు అంటూ కామెంట్లు వినిపిస్తున్నాయి.